యమునామాయికి, బృందావన్ ధామకి. యమునా స్నానం చేసి ఆనందంగా యమునా విహారం చేస్తూ, కానీ గోల తప్పదో, ఏం వినపడదో, కానీ యముణ్ణి చూడొచ్చు. యమునా స్నానం చేసాం. యమునామాయి బృందావనం ఎంత బాగుంది చూడండి. అసలు యమున మామూలుగా ఉందా? రై రై మన గోదావరిలో పొంగిపోతుంది. ఏం మాట్లాడతాం? యమునా తీరే నందపురే ఆనందమయే. యమునామాయికి, యమునామాయికి, బృందావన్ ధామ్కి, బృందావన విహారీ లాల్కి, బృందావన్ ధామ్కి, బృందావన్ ధామ్కి, బృందావన్ ధామ్కి, యమునామాయికి. శ్రీ యమునామాయి, శ్రీ యమునామాయి ఆనందమయీ భక్త ప్రియే శ్రీ యమునామాయి. వెయ్యి రూపాయలు ఇస్తే అలా తిరిగేసి వస్తాను నేను. మన ఇష్టం నాన్న, డబ్బులు కొద్ది అలా తిరుగుతూ ఉండొచ్చు. కానీ మనం ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి, మళ్ళీ పరిక్రమకు వెళ్ళాలి. యమునా తీర విహారీ అని కృష్ణుడికి పేరు. యమునా నదిలో మునిగాం. కృష్ణపక్షం, మహాలయ పక్షం, ఎందుకంటే భాగ్యం ఏమిటి, మేము లక్కీయెస్ట్ ఫార్చునేటు. ఇన్ని నదుల్లో, ఇంత పుణ్యక్షేత్రాల్లో, ధామాల్లో ఉండడం, రావడం ఆల్ our fortune. యమునామాయికి, యమునామాయికి, యమునామాయికి. చాలా బెటర్గా ఉంది యమున. అసలు మామూలుగా నల్లగా ఉండేది. యమున తీరా వనచారి జయ రాధా మాధవ జయ కుంజ విహారీ. చూసారా? ఓకే బ్రో, నికాలో అమ్మ, హమ్కో చూడు, నేరులో ఉన్నా చూడు, హమ్కో చూడు, హమ్ జానా. ఇదంతా వీళ్ళు పరిక్రమ చేస్తున్నారు. ఇప్పుడు మనం బృందావన పరిక్రమ చేస్తే ఇలాగే రావాలి. మీరు చూడండి, ఇలాంటి కట్టడాలు ఎన్నో ఎన్నో మన వాళ్ళు సృష్టించారు. బుర్ర లేకుండా ఇవన్నీ వస్తాయా? డబ్బులు లేకుండా వస్తాయా? కాబట్టి దేశం, ధర్మం చాలా గొప్పది, కాపాడుకోవాలి. దానికోసం హిందూ హిందువులా ఉండాలి. దిక్కుమాలిన పాపిస్ట్కి మతాల నుంచి రక్షించుకోవాలి. ధామకి.